మా ఆంటీకి వెయ్యరాకపోతే నేనే గుంజుకొని వేస్తున్నా మా ఆంటీ మురుకులు పోతాను.
ఏం చేస్తులే? ఈ ఒక్క దగ్గర ఇంతమందా? పొట్టి పొట్టి.
This is my వదిన.
మా చెల్లె చూడండి ఎట్లున్నదో.
Hi friends.
Bye friends. మాది చూడండి ఎట్లున్నదో, మా వాళ్ళు చేసుకున్నాడు. మీరు ఎట్లా చేసుకుంటున్నారు మరి?
పడేసుడు అద్దు.
చూడండి గైస్, మా వదిన అప్పాలు చేసుకుంటుంది సంక్రాంతికి. ఏ ఏమైనా ఇతను ఆమె హస్బెండ్, నేను వాళ్ళ మరదల్ని, ఈమె వాళ్ళ అత్తమ్మ. చిన్నమైంది మా కోడలు ఎట్లా, మా కోడలు అప్పాలు ఎట్లా చేస్తుందని చెకింగ్ చెకింగ్ అనుమానంతో కూర్చుంది. ఇక్కడ దగ్గర కూర్చుంది చూడండి గైస్.
పతంగి ఆ పిల్ల అంత ఉన్నది ఎక్కుతుందంట. వాళ్ళు ఎట్టున్నావురా? నువ్వెట్టున్నావేంద్రా?
నేనే చెప్తున్నా, అది మా అమ్మకి జ్వరం వచ్చింది, మొత్తం పోయింది. మా అమ్మ జరుపు అమ్మా, అది పోయింది. అయ్యో మొత్తం మొగ్గుందో.
అక్క చెప్పక్క, హ్యాపీ న్యూ ఇయర్ అక్క. హ్యాపీ న్యూ ఇయర్ అంటే హ్యాపీ న్యూ ఇయర్ అంటుంది. సంక్రాంతి సంక్రాంతి శుభాకాంక్షలు. మనం అప్పాలు చేసుకుంటే బెనిఫిట్ ఏంటంటే రోజుకో 10 రూపాయలు సేవ్ అయినట్టే. ఎందుకంటే అప్పాలు ఛాయలు వేసుకొని మస్తు తినచ్చు. రోజు 10 రూపాయలు సేవ్, మస్తు ఉంటుంది. నాని గిజ్జుడు గిజ్జుడు రే.
తిప్ప తిప్ప తిప్ప.
తాత వచ్చిండు తాత.
ఓయ్ ఓయ్
ఓ తాత
అడిగొచ్చినావు. ఓ
తాయనా మా
ఆయన తాయన.
అయిందా అక్క పక్కింటి అక్క? అయ్యా
దగ్గర మొత్తం ఎట్లా చేసింది?
మస్తు వేసినావా అక్క?
నేనే వేసినది.
నువ్వు వేసినావారా?
మరి మా అమ్మకి జ్వరం వచ్చింది, అందుకే నేనే గుంజుకొని నేనే వేసిన.
ఇప్పుడు బిడ్డగాడికి స్నానం చేపియాలి. గరం నీళ్ళు పెట్టినా పరే. నేను చల్ల నీళ్ళతో వేపిద్దాం అనుకున్నా కానీ ఆడు ముందు అనుకుతాడు. దానికి గరం నీళ్ళు
మా పిల్లలు
ఆగమని చెప్తాం. ఇట్లా కొన్ని సైలెంట్ ఉండయి, ఆగమని చెప్తాయి. సైలెంట్ ఉంది. సో మా కుక్క లెక్క ఏ కుక్క అన్నా ప్రశాంతంగా ఉంటుందా? ఆగమని చెప్తుంది. ఎంత ముద్దస్తున్నారు.
అంటే వీడియో తీది కారా.
ఆగువే రే. ఏది కావాలి ఇంట్లో?
ఇది తీసుకోండి, ఇది రెడ్ కలర్.
కామెంట్ చేయదేమో మొత్తం. ఏది రాదు. బత్తాయి.
నువ్వు తినలే ఆంటీ.
మరి పెట్టలేదని అంటున్నావు.
కాదు, నేను సూద్దారం ఎందుకు వాడుతున్నా అంటే
లేవా?
మాదైతే సూద్దారమే, మాది మాంజ పింజ ఏం కాదు. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా చాలా మందికి పీకలు దిగుతున్నాయి, దానికే నేను అవి మాంజలు వాడతలేను, సూద్దారం వాడుతున్నా. ఎందుకంటే ఇప్పుడు ఈ సూద్దారం ఎక్కించి తెంపేస్తా అంతే. నేను మళ్ళా దింపి నేను చుట్టుకొని ఇంట్లో పెట్టుకోను. ఇప్పుడు మాంజల వల్ల బాగా డేంజర్ అవుతుంది, అందరికి పీకలు దిగుతున్నాయి కదా, అట్లా నేను మాంజా వాడతలేను. కొంచెం గట్టిగా ఉన్న బాధనే కదా అందరు, దానికి సూద్దారం వాడుతున్నా. Middle class mentality.
మామ చెట్టు కడుతుంది మెల్లంగా. ఏడుతావు. అయ్యో అరే మా పెద్దమ్మ వెనకపోతుంది.
సంక్రాంతి శుభాకాంక్షలు. పతంగిస్తున్నా నేను.
పోతుంది.
ఇగో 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 మరి
మమ్మీ యూట్యూబ్లో పెట్టినాక చూడు.
ఇప్పుడు దారం వీడు,
దారం ఇడుకో.
మా ఇంటికి అయితే పతంగ ఎక్కిరా.
ఇగో ఇప్పుడు ఇగో ఇప్పుడు ఇగో కదా.
వీడు దారం.
ఇగో ఇగ్గురా కింద పడుతుంది ఇగో.
నేను అక్క టెన్షన్ పడకక్క.
అరే కన్నలు మంచిగా ఆడతలేరు, కన్నలు కట్టు మంచిగా ఆడుతుంది అని చెప్పి.
మరి నేను ఎట్లా ఆడుతున్నారా?
నువ్వు కాదు మామా, నువ్వు కాదు లక్కన్నని అంటున్నా.
ఎక్కిస్తున్నా.
అద్దు అరే మామ, అద్దు మామ, దింపేది ఎందుకంటే నువ్వు 10 రూపాయలు ఇప్పుడు నాకు. అరే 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 జిమ్మల బాగుంది ఆడ, జారి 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 అది పోతుంది. అరే మరి ఎట్లా?
ఇప్పుడు సేడ దగ్గరకు పోయి పైసలు తీసుకుని వచ్చిన. ఇప్పుడు పోవాలా, పోయి సామాన్లు తీసుకుని రావాలి. చేసిన పైసలు 4000 ఇటే. పండుగ ఉన్నది, మళ్ళీ కూర తేవాలన్నీ చేయాలి. 4000 ఇప్పుడు ఇవి ఉంటాయి అనుకుంటారా? అంగడికి మొత్తం కలాస్. చెల్లె అంగడి అంగడి అంటే అది ఎట్లున్నది?
ఇంత మందిరా రేట్లు బాగున్నాయి.
బాగున్నాయా? పిల్లమంటే ఇట్లుండాలా? ఆమ్లెట్ వేసింది, బీర్ తీసుకొచ్చి ఇచ్చింది. బీర్ తెచ్చుకున్న, ఆమ్లెట్ వేసి ఇచ్చింది. ఇంట్లోనే కూర్చొని తిని తాగి పండుకోవాలి. అయిపోయి సంక్రాంతి. ఇదే నా సంక్రాంతి. చూసిల్గా వీడియో మొత్తం సింపుల్గా అందరితో కలిసి. మరి మీరు ఎట్లా చేసుకున్నారు? మంచిగా జరిగిందా? అందరు మంచిగా చేసుకుని మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఒక బీర్ తెచ్చుకొని కూర్చున్నా, తాగుతున్నా. ఇంతే, నేను ఒక్కనే. ఇదే నా పండుగ అయిపోయింది. నైట్ ఒక బీర్ కొట్టి తిని మంచిగా వండుకుంటే ఇదే చాలు ఇక. నా పండుగ ఇంతకు అయిపోయింది.
వచ్చిన అందరితో కలిసి చేసుకున్నా. ఫ్రెండ్స్ లేరు, అందరు దేశాలలో ఉన్నారు, నేను ఒక్కనే. అయినా వాళ్ళు ఉంటే వాళ్ళు లేకపోతే ఏమి? మన పూర్త మనం వచ్చినామా, పండుగ జరుపుకున్నామా, తిన్నామా, పన్నామా, బస్. పని చేసుకున్నామా, వచ్చినామా, తిన్నామా, పన్నామా, బస్. రైట్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికి బాయ్ బాయ్.